హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వీడియో ఏంటి అంటే dmart వీడియో అనమాట. చాలా రోజులు అవుతుంది డీమార్ట్కి వెళ్ళక, రోజులు కాదు months అయిపోతుందన్నమాట. ఆరు నేను 9th month pregnant తోటి ఉన్నప్పుడైతే వెళ్ళాను. మధ్యలో వెళ్ళాను కానీ సరుకులు అయితే ఏం తెచ్చుకోలేదన్నమాట. అంటే ఒకటేసారి వెళ్ళాను హ్యాపీ స్కూల్ షాపింగ్ కోసము. హ్యాపీకి స్కూల్కి సంబంధించినవి మాత్రమే తెచ్చుకున్నాను అనమాట, ఎక్స్ట్రా అయితే ఏం తెచ్చుకోలేదు. ఇప్పుడు ఇంట్లో సరుకుల కోసం అయితే వెళ్ళాను అనమాట. ఇంకా చాలా రోజుల తర్వాత వెళ్ళాను కాబట్టి చాలానే తీసుకోవాలి అనిపిస్తుంది, కానీ చాలా తీసుకుంటే బడ్జెట్ కూడా చాలా అయిపోతుంది కాబట్టి నాకేమేమైతే అవసరమో అవి మాత్రమే తెచ్చుకున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా, వీడియో అయితే ఎక్కువ రికార్డ్ చేయలేకపోయినా, ఎందుకంటే ఆల్మోస్ట్ మేము ఇంటి దగ్గర నుంచి వెళ్ళేసరికి 8:30 అయిపోయింది, డీమార్ట్కి వెళ్ళేసరికి 9 అయింది. ఇంకొక 1 అవరే మాకు టైం ఉంది. ఆ 1 అవర్లో కంప్లీట్ షాపింగ్ చేయాలి అంటే అసలు టైం సరిపోదన్నమాట. హడావిడి హడావిడిగా నేను ఒక పక్క, మా హస్బెండ్ ఒక పక్క అయితే తొందర తొందరగా తీసుకున్నాము. మా ప్రకాష్ ఉండడం వల్ల మాకైతే చాలా హెల్ప్ అయిందనమాట. పిల్లల్ని ఇద్దరిని ఆయననే హ్యాండిల్ చేసిండు. ఇంకా మేమిద్దరం అయితే సామాన్ తొందర తొందరగా అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫైనల్గా బిల్లింగ్ అయితే చేయించేస్తున్నాము. అది కూడా ఇంకా బ్యాలెన్స్ ఉంది షాపింగ్, కానీ వాళ్ళు ఆల్రెడీ మైక్లో అనౌన్స్ చేస్తూ ఉన్నారనమాట, అయిపోయింది, టైం అయిపోతుంది, టైం అయిపోతుంది అని చెప్పేసి. ఇంకా సరేలే సరుకుల మట్టుకైతే అన్నీ తీసుకున్నాం కదా అని చెప్పేసి ఇంకా వచ్చేసినాం అనమాట. హ్యాపీకి చెప్పులు తీసుకుందాం అనుకున్నాను, నాకు కూడా చెప్పులు ఏమన్నా మంచిగా ఉంటే తీసుకుందాము అనుకున్నాను, కానీ అసలు ఆ సెక్షన్కి ఆ ఫ్లోర్కి కూడా మేము వెళ్ళలేదన్నమాట. సో అంత టైం అయిపోయింది. మా హస్బెండ్ ఎప్పుడు అట్లనే చేస్తారు, లాస్ట్ మూమెంట్లో తీసుకొని వెళ్తారు. నార్మల్గానే నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలంటే అట్లీస్ట్ ఒక 2 hours 3 hours ముందు చెప్తే కానీ నాది అవ్వదన్నమాట. పిల్లలతోటి వాళ్ళని రెడీ చేసి వాళ్ళకి ఫుడ్ పెట్టుకొని నేను రెడీ అయ్యి బయలుదేరాలంటే ఇంకా టైం అయితే పడుతుంది. నాకు ఇంట్లోనే హడావిడి అయిపోతుంది. అంటే డీమార్ట్కి వెళ్ళాక నన్ను ప్రశాంతంగా తీసుకుందామంటే అక్కడ కూడా హడావిడే అనమాట. టైం అయిపోతుంది, స్పీడ్ స్పీడ్గా తీసుకోవాలి అన్నట్టయితే ఇంకా ఆల్మోస్ట్ అన్నీ తీసుకున్నాంలేండి. కట్టాల్సినవి ఉంటాయి చూడండి, కుల్లా తీసుకుని అవన్నీ మా హస్బెండే కట్టేసినారు. నెక్స్ట్ ప్యాకెట్స్ ఏమన్నా ఉంటే ఇంకా మిగతా చిన్న చిన్న ఏమన్నా ఉంటే అవైతే నేను తీసుకొని వేసేసాను అనమాట. అట్లా ఇద్దరం చేయడం వల్ల కొంచెం స్పీడ్గా అయితే అయిపోయింది. మేము వెళ్ళేసరికి 9 అయిపోయింది కాబట్టి జనాలు కూడా అంత ఎక్కువ లేరనమాట. కొంచెం ప్రశాంతంగా అయితే చేసుకున్నాము. ఇక్కడ మా ఆరుగాడు చూడండి ఎక్కడికి వచ్చినాము అన్నట్టయితే చూస్తున్నాడు. ఇంతకుముందు కూడా వచ్చిండు కానీ కొంచెం ఈసారి అయితే కొంచెం ఎక్స్ప్లోర్ చేస్తున్నాడు అనమాట. ఏంటివి, ఎక్కడికి వచ్చినాము, ఏంది అన్నట్టయితే అన్నీ చూస్తూ ఉన్నాడు. ఇక్కడ మా హ్యాపీ చూడండి మంచిగా ఆడుకుంటుంది అనమాట. ఎందుకంటే పార్కింగ్ ప్లేస్ అంతా ఖాళీగానే ఉంది, అసలు ఎవ్వరూ లేరు, అందరూ వెళ్ళిపోయినారనమాట. లాస్ట్ కొంతమంది మాత్రమే మిగిలినారు, మాలాంటి వాళ్ళు లాస్ట్ మినిట్ షాపింగ్ చేసేవాళ్ళు అనమాట. సో అట్లా ఇంకా తీసుకొని ఇంటికైతే బయలుదేరేస్తున్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ రోజైతే ఇక్కడ గణేష్ నిమజ్జనం చేస్తున్నారనమాట.
అదే గణేష్ని తీసుకెళ్తున్నారు. ఇంకా అందరు డ్యాన్స్లు అవన్నీ చేస్తుంటే హ్యాపీ చూడ్డానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంది అనమాట. ఈ 9 days 11 days జై గణేష్ జై గణేష్ అంటూనే ఉంది. తనకు చాలా ఇష్టం అయిపోయింది అనమాట. ఈసారి ఏమో నెక్స్ట్ టైం అంతా బాగుంటే పెట్టుకుందాము అన్నట్టయితే అనుకుంటున్నాను. ఏమో తెలీదు, ముందు ముందుగా ప్లాన్ చేసుకుంటే అవి అస్సలు అవ్వట్లేదు అనమాట. ఇంకా అందుకనే ఏం ప్లాన్ చేసుకోను, ఎట్లా అయ్యేది ఉంటే అట్లా అవుతుంది. కాకపోతే అనుకుంటున్నాను అనమాట, జస్ట్ పెట్టుకుందాము పిల్లలకి ఇష్టంగా ఉంటుంది అనేసి. అండ్ ఇక్కడ వచ్చేసి వెళ్ళేదారిలో ఇక్కడ ఆపినాం అనమాట, కొంచెం పని ఉంది అని చెప్పేసి. ఇక్కడ ఈ బ్యానర్ చూసాను అనమాట, అమ్మవారి టెంపుల్ అది. నేను షాక్ అయిన ఫస్ట్ టైం అనమాట ఇట్లా చూడ్డము. ఎవరు చెప్పంగా కూడా నేను వినలేదు, ఎందుకంటే మేము చేస్తామన్నమాట అట్లా. అంటే మీకు ఏం అర్థమవుతలేదు కదా, క్లియర్గా చెప్తాను చూడండి. మనం నార్మల్గా అమ్మవారికి బలిస్తూ ఉంటాం కదా, కోడిని కానివ్వండి మేకని కానివ్వండి. మేము ఎట్లా అంటే అందరు అట్లనో కాదో నాకు తెలీదు, మేము పర్టికులర్గా ముస్లిమ్స్ వాళ్ళతోటే కట్ చేయించుకుంటాం అనమాట. ఎందుకంటే వాళ్ళైతేనే హలాల్ చేసి కట్ చేస్తారు. అట్లా హలాల్ చేస్తేనే మేము తింటాం అనమాట, హలాల్ చేయకపోతే మేము తినము. అయితే మేము ఎప్పుడు అట్లనే చేసుకుంటూ వస్తాము. అక్కడ చూసారు కదా, అది మీకు క్లియర్గా లేదు నైట్ టైం కాబట్టి. అక్కడ ఏం రాసినారు అంటే కోడిని కానివ్వండి మేకని కానివ్వండి హలాల్ చేసి అమ్మవారికి ఏమంటారు బలి ఇవ్వకూడదు, అది హిందూ సంప్రదాయం కాదు అన్నట్టయితే అక్కడ రాశారనమాట. అట్లా చేయడం వల్ల మహాపాపము అన్నట్టయితే ఒక బ్యానర్ మంచిగా ప్రిపేర్ చేసి అయితే పెట్టినారు. బోనాల టైంలో పెట్టినారేమో మేబీ, నేనైతే ఇప్పుడు చూసిన. ఏమో నాకు మళ్ళీ ఒక ఏమంటారు కొత్త డౌట్ అయితే రేజ్ అయిందనమాట. ఇన్ని రోజులు మేమైతే అట్లనే కంటిన్యూ అయినాము, ఇప్పుడు మరి హలాల్ చేసి బలి ఇవ్వాలా హలాల్ చేయకుండా బలి ఇవ్వాలా ఇంకా ఏమో తెలీదు. హలాల్ చేయకుండా అయితే మా ఇంట్లో వాళ్ళైతే ఎవరు తినరనమాట. హలాల్ కంపల్సరీ, హలాల్ చేస్తేనే తింటారు.
ఏమో.
ఏం అర్థమైతలేదు. మీకు ఎవరికన్నా దీని గురించి తెలిస్తే ఖచ్చితంగా నాతోటి అయితే షేర్ చేసుకోండి. అండ్ ఇంకా సామాన్ అంతా తీసుకొని ఇంటికైతే వచ్చేసినాం అనమాట. మీకు ఇక్కడైతే చూపిస్తున్నాను నేను ఏమేమి తెచ్చుకున్నాను అని చెప్పేసి. dmart వచ్చేసి బడ్జెట్ ఫ్రెండ్లీ అంటారు, కాస్ట్ తక్కువ ఉంటుంది అంటారు, కానీ బిల్లు మాత్రం చాలా అవుతుంది అనమాట. అదేంటో నాకు అర్థం కాదు. అన్నీ కనిపించేటట్టు పెడతారు, అన్నీ మనకు అవసరం ఉన్నాయే అనిపిస్తుంది అక్కడికి వెళ్ళినప్పుడు. సో అట్లా అన్నీ తీసుకోవడం వల్ల బిల్లు కూడా చాలా ఎక్కువ అయిపోతుంది. దానికి భయపడే మా హస్బెండ్ నన్ను రెగ్యులర్గా అయితే తీసుకొని వెళ్ళారనమాట. ఇయర్లీ ట్వైస్ are థ్రైసే తీసుకొని వెళ్తారు. వెళ్ళినప్పుడే నేను అన్నీ తెచ్చుకుంటూ ఉంటాను. 3-4 monthsకి ఒకసారి వెళ్ళడం వల్ల నాకు అన్ని మంత్స్కి సరిపోయేటివి తీసుకోవాలనిపిస్తుంది అనమాట. అట్లా పెద్ద పెద్దవి తీసుకుంటా, బిల్ ఎక్కువ అవుతుంది. ఇంకా మా హస్బెండ్ ప్రతిసారి చెప్తూనే ఉంటాను అనమాట, 1 మంత్కో 2 మంత్స్కో తీసుకొని పోతే నేను కొన్ని కొన్ని తెచ్చుకుంటా, మనకు బిల్లు కూడా కొంచెం కొంచెమే అవుతుంది కదా అంటే, ఆహా ఎప్పుడో ఆయన కుదిరినప్పుడు అది అడగంగా అడగంగా తీసుకొని వెళ్తారు, అట్లా బిల్ ఎక్కువ అవుతుంది. దానికి నేనేం చేస్తా చెప్పండి, నేనేం చేయలేను. సో ఇంకా ఈసారి అయితే పాపం హ్యాపీకి అయితే ఏమీ తీసుకోలేదు, హ్యాపీకి తీసుకోలేదు, ఆరుకి తీసుకోలేదు, అంటే టాయ్స్ లాంటివి అసలు ఆ సెక్షన్కి కూడా వెళ్ళలేదన్నమాట.
వద్దు అనిపించింది నాకు. ఇప్పటి నుంచి నేను టాయ్స్ అసలు ఏమీ తీసుకోను, దాని ప్లేస్లో వాళ్ళకు ఫుడ్ తీసుకుందాము. అసలు ఎన్ని టాయ్స్ అయిపోయినాయి అంటే యాపీకి ఒక 3 బస్తాలు అయిపోయినాయి అనమాట. పాపం ఆరుకైతే నేను ఏది అవసరమో అదే కొంటున్నాను, కానీ ఆరుకైతే ఎట్లాంటివి ఎక్స్ట్రా కొంటలేను. యాపీకి కూడా ఇప్పటి నుంచి అదే చేయాలి అని చెప్పేసి యాపీకి కూడా ఏం తీసుకోలేదన్నమాట. లేకపోతే 1000 ప్లస్ 2000 వరకు ఆమె టాయ్స్కే అవుతాయి ప్రతిసారి. సో అందుకనే దాని ప్లేస్లో తనకి ఫుడ్ తీసుకోవాలి అన్నట్టయితే అనుకున్నాను అనమాట. ఇప్పుడు స్కూల్కి వెళ్తుంది కాబట్టి స్నాక్స్ అయితే తనకు డైలీ పెట్టాలి. స్నాక్స్కి ఏమన్నా యూజ్ అవుతాయో అట్లాంటివి తీసుకోవాలి అని చెప్పేసి అయితే కొన్ని కొన్ని అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా అందుకని టాయ్స్ అయితే ఏం తీసుకోలేదు. ఆ స్పాచులాస్ చూసి తన టాయ్స్ అన్నట్టు అనుకుంటుంది అనమాట. అవి కూడా తన కోసమే తీసుకున్నా, ఎందుకంటే ఈ మధ్యలో బాగా దోశలు, ప్యాన్ కేక్స్ బాగా తింటుందన్నమాట. మార్నింగ్ టైమ్స్ కానివ్వండి, లేకపోతే ఒక్కోసారి స్కూల్కి కూడా అవే పంపిస్తున్నాను. ఇంకా అవి చేయడం కోసమని అవి తెచ్చుకున్నాను అనమాట. లేదు అంటే రోజు ఒక ఆనియన్ కట్ చేస్తున్నాను దోశ కోసము, ఆ సగం కట్ చేసిన ఆనియన్ వేస్ట్ అయిపోతుంది, ఈ ఆనియన్ వేస్ట్ అయిపోతుంది అనమాట. ఎందుకు డైలీ ఒక ఆనియన్ని వేస్ట్ చేయడము అని చెప్పేసి ఇంకా అవి అయితే తెచ్చుకున్నాను. ఎంతవరకు యూజ్ అవుతాయో లేదో అనుకున్నాను, కానీ ఇప్పటివరకు అయితే బాగానే యూజ్ అయినాయి నేను అనుకున్నట్టే. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే నేను ఇప్పటి నుంచి టీ అయితే కంప్లీట్గా ఏమంటారు స్టాప్ చేద్దాము అన్నట్టయితే అనుకున్నాను అనమాట. ఎప్పుడన్నా ఒకసారి మరీ తాగాలి అనిపిస్తే తాగుదాము అన్నట్టు చిన్న టీ పౌడర్ అయితే తీసుకున్నాను. షుగర్ అయితే మా హస్బెండ్ ఎంత తీసుకున్నారంటే నేను నార్మల్గా ఎక్కువ తీసుకుంటూ ఉంటాను అనమాట. ఎందుకంటే అప్పుడప్పుడు స్వీట్ చేస్తూ ఉంటాను, నేను రెగ్యులర్గా టీ తాగుతా కాబట్టి షుగర్ కంపల్సరీ కొంచెం ఎక్కువనే తీసుకుంటా. అట్లా ఎప్పుడు తీసుకున్నట్టే ఈసారి కూడా చాలానే తీసుకున్నారనమాట. 5 kgs ఎంతో తీసుకున్నారు. నేనైతే ఇంకా షాక్ అయిపోయాను అనమాట. నేను ఇప్పటి నుంచి చాయ్ బంద్ చేద్దాము అన్నట్టు నేను బెల్లము అవి తెచ్చుకున్నాను అనమాట. ఒకవేళ తాగాలి అనిపిస్తే బెల్లం వేసుకొని తాగుదాము అన్నట్టు నా కోసం నేను బెల్లం తెచ్చుకున్నా, చిన్నోడి కోసం అయితే పౌడర్ తీసుకొని వచ్చిన అనమాట. నేను తీసుకున్న విషయం మా హస్బెండ్ తెలియక ఆయన మాత్రం అంత ఎక్కువ షుగర్ అయితే తీసుకున్నాడు అనమాట. ఈసారి వచ్చేసి నా కోసం అయితే నేను ఏమీ ఎక్కువ తీసుకోలేదు, జస్ట్ ఇది ఒక చాపింగ్ బోర్డ్ అయితే తీసుకున్నాను అనమాట. ఎప్పటి నుంచి అనుకుంటున్నాను, మన సబ్స్క్రైబర్ ఒకరు చెప్పున్నారనమాట ప్లాస్టిక్ది యూజ్ చేయకండి అని చెప్పేసి. సో ఇంకా అప్పటి నుంచి తీసుకుందాము తీసుకుందాము, ఎప్పుడెప్పుడు dmart వెళ్తానా, ఎప్పుడెప్పుడు తెచ్చుకుంటానా అన్నట్టు అనిపించింది. బయట కూడా వెళ్ళి తెచ్చుకోవచ్చు, ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. కాకపోతే ఇంకా dmart వెళ్ళి చూసి తీసుకుంటేనే బాగుంటుంది అన్నట్టయితే వెయిట్ చేశాను అనమాట. ఇంకా dmart వెళ్ళినప్పుడు వదిలేస్తానా చెప్పండి, నాకు కావాలి అన్నట్టయితే అదొకటి తెచ్చుకున్నాను. ఇంకొకటి టీ స్ట్రైనర్ ఒకటి తీసుకున్నాను అనమాట. నాది వచ్చేసి ఊళ్ళో ఉండిపోయింది. ఏమంటారు వడలు చేయడానికి ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళినా అనమాట దాన్ని. ఇంకా అక్కడే పెట్టేసిన. ఇక్కడ నాకు వడలు చేసుకోవడానికి లేదు. ఇంకొకటి స్టీల్ది కూడా స్ట్రైనర్ లేదనమాట, నాకు ప్లాస్టిక్ది అయిపోయింది. సో అది కూడా ఒకటి కావాలి అని చెప్పేసి అది కూడా ఒకటి తెచ్చుకున్నాను అనమాట.
ఇంకా అంతే, ఏమీ తెచ్చుకోలేదు. సో ఈ dmart blog మీకు ఎలా అనిపించిందండి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇన్ కేస్ మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.